కనుక పరిశీలిస్తే వీటిలో ఏ ఒక్కటైనా కూడా ఈరోజు అమలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? దీన్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సామరస్య సామ్యవాద రాజ్యాంగం అంటే వాస్తవంగా ఈరోజు ఆ పరిస్థితి ఎంత మాత్రం అమల్లో ఉందో మనం కనుక చూసుకుంటే ఒక నిరాశాజనకమైనటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనపడతాయి. ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని అమలు పరిచారో స్వయంగా ఆ పాలకులే దీనికి తూట్లు పొడుస్తున్న సంఘటనలు మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. స్వయంగా రాక్షసులు దేవతల రూపంలో తిరుగుతూ ఉంటే సామాన్యులు ఎంత గందరగోళానికి గురవుతారో ఆ స్థితే ఈరోజు మన సమాజంలో మనకు కనపడుతూ ఉంది. సమాజంలో ఈరోజు దాదాపు డెబ్భై శాతం సంపద కేవలం పది శాతం మంది ప్రజల హస్తగతమైపోయింది. నలభై శాతం సంపద అయితే కేవలం ఒక్క శాతం ప్రజలు తమ ఆధీనంలో ఉంచుకున్న సంఘటనలు మన కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. కానీ విషాదకరమైన విషయం ఏమిటంటే డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రజలు కేవలం మూడు శాతం సంపదతో తమ జీవితాలను నెట్టుకొస్తున్నారు. ఇక ఎక్కడి సామ్యవాదం అమల్లో ఉన్నటువంటి రాజ్యాంగ నిజమైనటువంటి ఫలితాలు సమాజంలో అందుతున్నాయో మనం చూడాలి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ అన్నారు, ఈ స్వాతంత్ర ఫలాలు అట్టడుగు వరకు చేరే వరకు ఆ అందటం కోసం చేయాల్సిన కృషి ఈరోజు ఆ స్పృహ కూడా మర్చిపోయింది. కనీసం ఆ బాధ్యత రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గణాంకాలు కనుక చూసుకుంటే దాదాపు నలభై శాతం కొత్తగా మధ్యతరగతి ప్రజలు తయారయ్యారు. అంటే ఆర్థిక అసమానతలు ఎంతగా రూపొందుతున్నాయో మనకు అర్థం కావాలి. ఒక వర్గం ప్రజల్ని బాహాటంగా శత్రువర్గంగా పరిచయం చేస్తూ దేశ ప్రజల మనో మస్తిష్కాల పైన ఆ ముద్ర వేసే ప్రయత్నాలు విపరీతంగా సాగుతూ ఉన్నాయి. కేవలం తమ కుర్చీని కాపాడుకోవడానికి ఒక వర్గం ప్రజల పడక గదుల్లోకి ప్రవేశిస్తారు. ఒక ఇంకా వాళ్ళు కూడళ్లలో హాకర్లుగా బండ్ల మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు లేదు అని ప్రశ్నిస్తే దాన్ని దేశద్రోహం కింద ప్రకటించడానికి నిర్లజ్జగా ప్రయత్నం చేస్తుంది. మంచిదైనా సరే మనకు వచ్చేసింది. ఇంకా దాన్ని ఈరోజు అదే పరిస్థితి మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం. అందుకే అంబేద్కర్ గారు అన్నారు, ఈ రాజ్యాంగం.